హల్లెలూయా. కిందకు చదువుదాం. యోహాను సువార్త ఐదో అధ్యాయము నలభై మూడో వచనం ఒకసారి చదువుదాం. యోహాను సువార్త ఐదో అధ్యాయం నలభై మూడో వచనం. నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను, మీరు నన్ను అంగీకరింపరు. ఏమంటున్నాడు ఇక్కడ? ఏ నామాన్ని వచ్చాడంట? ఏ నామాన్ని వచ్చాడంట యేసుప్రభు? తండ్రి నామమున నేను వచ్చిన గనక మీరు నన్ను నమ్మరు. ఏ నామాన్ని వచ్చాడట? తండ్రి నామాన్ని వచ్చాడట. అంటే యేసు అనే నామం ఎవరిది? యేసుప్రభు ప్రత్యేకంగా పెట్టారా? లేకపోతే యేసుప్రభు తల్లిదండ్రులు నిర్ణయించుకుని పెట్టారా? అదే మరియమ్మ గారికి ఆలోచన వచ్చి పెట్టారా? గాబ్రియేలు దూత వచ్చింది భూమి మీదకి ఆరో నెలలో. గాబ్రియేలు దూత వచ్చి మరియతో మాట్లాడి, నీవు కన్యకవే కానీ పరిశుద్ధాత్ముడు సహాయం వలన, పరిశుద్ధాత్ముడు ప్రేరేపణ వలన, పరిశుద్ధాత్ముడు నిన్ను కమ్ముకోవడం వలన, పరిశుద్ధాత్ముడు నీ మీద ఆవరింపడం వలన నువ్వు కుమారుడు అంటావు. ఆ కుమారుడికి యేసు అనే పేరు పెట్టు. హల్లెలూయా. యేసు అనే పేరు పరలోకమునకును భూమికిని భూమి పాతాళమందుకును అధికారము కలిగిన పేరేట పేరు. ఎవరిద పేరు? తండ్రి నామమున వచ్చి తిని. తండ్రి నామమున నేను వచ్చి తిని. ఏ నామమున వచ్చాడట ఆయన? నా నామమున నేను రాలేదు, నా అంతటా నేను వచ్చిన వాడు కాదు, నేను తండ్రి నామమున. తండ్రి ఆయన వచ్చి ఉన్నాడు. తండ్రి వచ్చి ఉన్నాడు కాబట్టి ఆయన సృష్టించిన సృష్టి ఎవరిని కూడా హాని చేయలేదు ఆయన. ఏమండి, ఈ లోకంలో ఉన్న వాళ్ళు అందరూ ఆయన సృష్టించుకున్నవాడే కదా. ఆయన స్వయస్తాలతో ఆదామును పుట్టితే, ఆదాముకు తన ఊపిరి ఊదితే ఆదాము సంతానమే కదా ఈ భూమి మీద ఉన్నదంతా కూడా. వేరే సంతానం ఎక్కడి నుంచి వచ్చిందా చెప్పండి? ఆదాము సంతానము. అయితే మరి నమ్మని వారు కూడా యేసయ్యని పిడిగుద్దులు గుద్దారు. ఏమనన్నాడా? ఏమనన్నాడా? నీ సంటిపెట్టలు నిన్ను గుద్దుతూ ఉంటారు, నీ సంటిపెట్టలు నిన్ను తల ఎట్టుకుని కిందకి కుంగదీస్తారు. నువ్వు వారు తిరిగి కొడతావా? నువ్వు నీ బిడ్డలు తిరిగి కొట్టగలుగుతావా? వాళ్ళే తెలుసుకుంటారులే, వాళ్ళకి ఇంకా వయసు రాలేదు, వాళ్ళకి ఇంకా గ్రహింపు రాలేదు, తెలుసుకుంటారులే అనుకుంటావా? లేదంటే ఒక ఇట్టి చెక్కను తెచ్చి మొత్తం అందరి పీకులు కోసేస్తావా?
ఒక బాణం తెచ్చి మొత్తం అందరినీ, నీకు ఇష్టం లేని వాళ్ళు కొందరిని చంపేసి నీకు ఇష్టం వచ్చిన కొందరిని ఎంటేసి తిరగడానికి నువ్వేనో ఒక రాజు కాదు. ఆయన యేసుక్రీస్తు ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త. ఆయన ఒక ప్రాంతాన్ని పాలించేవాడు కాదైనా, ఒక దేశాన్ని పాలించేవాడు కాదైనా, సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త, సర్వ మానవులను తన యొక్క హక్కుని చేర్చుకోవలసిన పరమ తండ్రి. అందుకని నేను తండ్రి నామమున వచ్చి తిని. ఎవరి నామమున వచ్చాడట? తండ్రి నామమున వచ్చా నేను. తండ్రిని తండ్రిని తండ్రి నామమే నాకు పెట్టారు. ఏ నామం పెట్టారు? తండ్రి నామమే. యోహాను సువార్త పదాధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు. యోహాను సువార్త పదాధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు చదువుతాం. యేసు ప్రభు చేస్తున్న క్రియలు ఏంటి? కనానులో నీళ్లు ద్రాక్షరసంగా మార్చిన ఎవరు ఎవరి ద్వారా చేశారట? తండ్రి నామమునే చేసాడట. మరి ఈరోజు ఎంతమంది సేవకులు ప్రార్థన చేసినా ఏ నామం చేస్తున్నారు? యేసుక్రీస్తు నామమున. ఏంటి తండ్రి నామము ఇప్పుడు ఎవరైనా చేయగలుగుతున్నారా? తండ్రి నామము ఎత్తుతున్నారా? ఎందుకని? తండ్రి నామమే యేసుక్రీస్తు నామం. అసలు తండ్రికి ఏ నామం ఉందో ఎవరికి తెలుసు? దేవదూతలకి తెలుసు. దూతలకి చెప్పాడు కాబట్టి ఆ నామం యేసయ్యకి పెట్టమన్నాడు. నేను ఈ భూలోకంలో ఏ అద్భుతాలు చేసినా, ఏ కార్యాలు చేసినా, ఏ సూచక్రియలు చేసినా తండ్రి నామమునే చేశాను అంటున్నాడు ఆయన. హల్లెలూయా. ఏ నామం చేశాడంటండి? తండ్రి నామమున. ఇంకా చదవండి అమ్మా. అయితే మీరు నా గొర్రెలలో ఎక్కడున్నారంట? కసాయోడి చేతిలో ఉన్నారు. ఎవరి చేతిలో ఉన్నారు తెలుసా? వాళ్ళు కసాయోడి చేతిలో ఉన్నారు, యేసుప్రభు చేతిలో లేరు. ఈ రోజున యేసుప్రభుని హేళన చేసేవారు కానీ, యేసుప్రభుని గాయపరుస్తున్నవారు కానీ, యేసుప్రభు మీద బురద పోస్తున్నవారు కానీ, వీళ్ళందరూ కూడా యేసుప్రభు చేతిలో లేరు, కసాయివాడి చేతిలో ఉన్నాడు. ఎవరి చేతిలో ఉన్నారంట? నాశనం వెళ్ళిపోయే మార్గంలో ఉన్నారు, నాశనం వెళ్ళిపోయే స్థితిలో ఉన్నారు. ఎందుకని? వారి బ్రతుకు మారలేదు, వారి జీవితం మారలేదు, వారు నాశనం అయిపోయే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళ గురించి దేవుడు ఏడ్చాడు తప్ప శపించలేదమ్మా.
మీరు నా గొర్రెలో చేర చేరేవారు కాదు. మీరు చేరితే మంచిదే, చేరరు. మీరు గొర్రెలోనికి చేరరు. గొర్రెలో గొర్రెలే కలితే గాని తోడేళ్ళు కలుస్తాయా? తోడేళ్ళు చేరవు. ఇంకా చదువుదాం. నా నా గొర్రెలు ఏం చేస్తాయట? నా స్వరమినును, నేను వాటిని ఎరుగుదును. దేవునికి మహిమ కలుగును గాక. ఎన్ని గొర్రెలు వెంబడించలేదు యేసయ్యని ఈరోజు? అంటే వారికి స్వరం వినబడలేదు. ఏమనబడలేదండి? స్వరము వినబడలేదు. నేను బయలుదేరిన గొల్లపురంలో వర్షం కోర తెద్దారంటే రిపేర్లో ఉంది. తడితే తడితే లేదు దేవుని పేరట. మన పేరు దేవుని యొక్క జీవగ్రంథంలో రాయబడతాయి. మరొక శుక్రవారం, పోయిన శుక్రవారం కూడా మీకు ఫోన్ చేస్తూనే ఉంది మాస్టర్ గారు. జనం ఎక్కువ వస్తే వచ్చేద్దామని వర్షం తడిసిన, ఎందుకని వచ్చిన వారికి వాక్యం అందాలని. ఆయన స్వరము, ఆయన స్వరము. మేము పన్నెండవ వరకు ప్రార్థన చేసాం. శుక్రవారం రాత్రి పన్నెండవ వరకు ప్రార్థన చేసాం. తన గొర్రెలకి తన స్వరం వినబడుతుందట. మన గొర్రెలకి ఏమి వినబడుతుందంట చెప్పండి అమ్మా? మన గొర్రెలకి వినబడతలేదంట స్వరము లేదు. సాతాను కబంధస్థాల్లోనికి వెళ్ళిపోతున్నారు, సాతాను యొక్క క్రియల్లోనికి జారిపోతున్నారు. ఓ మనిషి ఒక బలహీనతను పెట్టి దేవుని సహవాసానికి దూరం అవ్వాలేమో, కానీ మనిషికి రెండోది ఏది ఆటంకపరచకూడదు యేసునామములో. బలహీనత ఒకటే మనల్ని ఆటంకపరచాలి, మరణము రెండోది, అది కూడా ఆటంకపరచదు. ఉంటే ఈ సన్నిధిలో ఉంటాం, లేకపోతే చిరకాలము నుండే సన్నిధికి వెళ్ళిపోతాం. అది నిరీక్షణ. ఆ నిరీక్షణ ఉండాలంటే మనలను ఏది ఆపు చేయాలి? ఒక్క బలహీనత ఒకటే. నీరసం వచ్చిందంటే రాలే రాలేము, సహకరించదు శరీరం. కూర్చోవాలంటే కూర్చోలేము, నడాలంటే నడలేము. అది ఒకటే మనల్ని ఆపు చేయలేము. కానీ ఏ పరిస్థితులు దేవుని సహవాసానికి ఆయన స్వరాన్ని మనం వినాలి. నా గొర్రెలు నా స్వరం వింటాయి. అంత అద్భుతమైన మాట అండి. అంటే ఆదివారం ఒక ఆదివారం వచ్చి ఒక ఆదివారం రావట్లేదంటే, ఓ శుక్రవారం వచ్చి ఓ శుక్రవారం రావట్లేదంటే దేవుని స్వరం వింటలేదు వాళ్ళంతే, వింటలేదు. అసలు వినపోవాలి వాళ్ళు లోకంలో వాళ్ళు కాదు. నిన్ను నువ్వు చూసుకోవాలి. అసలు నువ్వు దేవుని స్వరం వింటున్నావు లేదా నువ్వు చూసుకోవాలి. లోకంలో వాళ్ళ గురించి అనుకుంటాం. ఇక్కడ చెప్తున్న మాట, నా గొర్రెలు నా స్వరం వింటాయి, అంతే కదా.
తన గొర్రెలు తన స్వరం వింటాయి, తన గొర్రెలు కానీ ఎక్కడో ఉంటాయి, ఎక్కడో ఉంటాయి, ఎక్కడో ఉంటాయి. బాధపడుతున్నాడు ఆయన. మీరు నా మందలో చేరేవారు కారు, మీరు మీరు నా గొర్రెలతో ఏకోపించేవారు కాదు. ఏకోపించలే ఉంటే ఈ పాటికి మన మందిరం ఏమవ్వాలి తెలుసండి? ఈ ఆరు సెంట్లు సన్నిధి కట్టాలి ఈ పాటికి. మనం ఆరు సెంట్లు నిండిపోవాలి ఈ పాటికి. గ్రామంలో అనేకులను మనం రక్షించగలగాలి ఈ పాటికి. దాని కొరకు ఇలా చేద్దామండి పాస్టర్ గారు, మీరు ఇలా రావాలి, మీరు ఇలా చెయ్యాలి. ఇదిగో నేను ఒక ఇద్దరితోటి మాట్లాడాను, మీరు వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి ప్రార్థన చేయాలి, నేను తీసుకెళ్తాను రండి అని అనేకులను గొర్రెల దగ్గరికి పేతురుతో అంటున్నాడు. పాలు విడవని గొర్రెలు కొన్ని ఉన్నాయి, వాటికి వెళ్ళి సువార్త చెప్పాలి. ముక్కు పచ్చలారని ఉన్నాయి, ఏమీ తెలియని గొర్రెలు ఎన్నో ఉన్నాయి, వాటికి సువార్త చెప్పాలి. నడవలేని గొర్రెలు ఎన్నో ఉన్నాయి, వాటిని భుజం మీద వేసుకుని నడిపించాలి, వాటికి సువార్త చెప్పాలి. ఈ రోజున మనము దేవుని మాట స్వరము వినని గొర్రెలాగా ఉన్నాము, వినని గొర్రెలాగా ఉన్నాము. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రియులరా, యేసుక్రీస్తు యొక్క నామము తండ్రి నామము అని చెప్పడానికి నేను ఈరోజు ఈ సబ్జెక్ట్ ఎన్నుకున్నాను. యేసుక్రీస్తుకు ఉన్న నామము ఏది? తండ్రి నామము. ఆరాధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం, యోహాను సువార్తే రెండో గ్రంథంలోకి వెళ్ళక్కదు మనము. యోహాను సువార్త ఆరాధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. ఎక్కడి నుంచి వచ్చాడంటే ఆయన? మరియమ్మ కడుపులోంచి వచ్చాడని మనం అనుకుంటున్నాం. అయినా అంటున్నాడు, లేదురా బాబు, నేను పరలోకం నుంచి దిగి వచ్చాను. ఎక్కడ దిగి వచ్చాడంటే అండి, ఎంత అద్భుతమైన మాట అండి. పరలోకంలో కూర్చోవలసిన ఆయన పరలోకంలో దూతలు స్తుతిస్తూ పొగుడుతూ ఆరాధిస్తూనుంటే మహిమర్చవలసి వచ్చింది. ఆయన దిగి వచ్చాడట. ఏం చేశాడంటే అండి, దిగి వచ్చాను. మీరు ఈ మాట బాగా గమనించాలి. దిగడం అనగా తన స్థాయిని తగ్గించుకున్నాడు, తన వాదాను వదులుకున్నాడు, తన స్థాయిని అంతను కూడా విడిచిపెట్టాడు. ఆయన దిగాడు కిందకి. ఏం చేశాడట? కిందకి దిగాడు ఆయన, దిగి వచ్చాడట.
మనం మాత్రం ఎక్కడ దిగం. ఎంత గర్వంగా ఉంటాము, ఎంత రోషంగా జీవిస్తాము, ఏ విషయంలోనూ కూడా తగ్గం మనము. దేవాది దేవుడు ఏం చేశాడట? నిన్ను నన్ను రక్షించడానికి, పాపము యొక్క యూబులో నుండి విడుదల చేయడానికి దిగి వచ్చాడట. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చదువుదాం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఆ
యేసు మీరు మనుష్య కుమారుడని పైకెత్తినప్పుడు మీరు ఆయననియు నా అంతట నేనే ఏమియు చేయక తండ్రి నాకు నేర్పినట్లు ఈ సంగతులు మాట్లాడుతున్నానని మీరు గ్రహించెదరు.
ఈ మాట మీకు అర్థమైందా లేదో
కావున
ఒకసారి చదవండి.
కావున యేసు మీరు మనుష్య కుమారుడనని పైకెత్తినప్పుడు
కావున యేసు చూడండి, యేసును మనుషు కుమారుడిగా సిలువ మీద పైకెత్తినప్పుడు మీరు
మీరు ఆయన అనియు ఆయన అనియు
ఆయననియు
నా అంతట నేనే ఏమియు చేయక తండ్రి నాకు నేర్పినట్లు ఈ సంగతులు మాట్లాడుతున్నాననియు మీరు గ్రహించెదరు.
హల్లెలూయా. ఏమనుకుంటారంటే అండి, ఎత్తబడినప్పుడు అనుకుంటారట ఏమని? ఆయనే, ఈయనే ఆయననే. ఎందుకని? సూర్యుడు అదృశ్యమైపోతాడు. చెప్పలేదు విషయాలు. మనుషు కుమారుడు పైకి ఎత్తబడిన తర్వాత మీకు అర్థమవుతుంది, ఈయన ఆయనే, ఈయన ఆయనే అని మీకు అప్పుడు అర్థమవుతుంది. ఎందుకు అర్థమవుతుంది అంటే, సూర్యుడు మండుతూ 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 వెలుగుతున్న సూర్యుడు ఒక్కసారి అదృశ్యమైపోతాడు. వందల సంవత్సరాల కిందట కట్టుకున్న ఆలయంలో ఉన్న పరిశుద్ధత ఏమండి, ఆ మధ్యనున్న తెర రెండ్లుగా చీలిపోతుంది ఆ రోజున. పరిశుద్ధులు అనేకులు నిద్రిస్తున్న వారు మొదలుకొని సమాధుల్లోంచి బయటకు వచ్చి ఆ గ్రామస్తులకి కనిపిస్తూ పరమకి వెళ్ళిపోతారట. ఎందుకని? యేసుక్రీస్తు సిలువలో మరణించిన ఎత్తబడిన సమయమున, ఎత్తబడినప్పుడు ఈ దృశ్యాలు జరిగినప్పుడు అప్పుడు అనుకుంటారట వాళ్ళందరూ కూడా. ఏమనుకుంటారట? ఆ ఈయనే ఆయన. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు ఈయనే ఆయన. అంతేగాని ఆయనొక్కడు ఈయనొక్కడు, మరలా అంచె దినాల్లో కృపగల దినాల్లో ఉన్నవారు మరొకడు కాదు, ఆయన ఒక్కడే. మనకి ఎల్లకాలమును ఒక్కడే దేవుడు మనకి.
చివరిగా చెప్తున్నా, యోహాను సువార్త పదిహేడు అధ్యాయము ఆరో వచనం. ఈ మాట చదువుకుని కొన్ని నిమిషాలు మళ్ళా మనం దేవుని స్తుతిందాం.
లోకము నుండి నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షపరిచితివి.
ఆ. ఉమ్. నీ నామమును ఏం చేశాను వారికి అంటే, వారికి నీ నామాన్ని ఎలాగుంటుందో, నీ నామం ఏంటో, నీ రా నీ నామము రుచి ఏంటో వారి ప్రత్యక్షత పరిస్థితిని ఉమ్, వారు నీ వారే ఉంటిరి, నీవు వారిని నీవు వారు నాకు అనుగ్రహించితివి.
వారు వారై ఉండిరి. నీవు వారిని నాకు అనుగ్రహించితివి. వారు నీ వాక్యమును గైకొని ఉన్నారు.
వారు ఏం చేశారట? నీ వాక్యమును గైకొని ఉన్నారు. దేవునికి అనుగ్రహింపబడిన మనం అయితే, మనము దేవునికి అనుగ్రహింపబడితే వాక్యమును గైకొన్న వారుగా తయారవుతాం. మనము దేవుని వారమైతే, మనం యేసుక్రీస్తు సంబంధులమైతే వాక్యాన్ని గైకొంటాం. లోక సంబంధులమైతే వాక్యాన్ని గైకొనలేం. దేవుని స్తోత్ర, హల్లెలూయా. కాబట్టి ఆయనని తెలియాలంటే ఆయన క్రియలను బట్టి ఆయనే ఈయనని గుర్తించారట దినాన్ని. యేసుక్రీస్తు ముగ్గురు దేవుళ్ళో ఒకడు కాదమ్మా ఆయన, ముగ్గురు దేవుళ్ళో ఒకడు కాదాయన. ఆదిలోని అనాదిలోని ఉన్న దేవుడే మన మధ్యలో సంచరిస్తున్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామాన్ని స్తుతిస్తారో వారి మధ్యలో ఇప్పటికీ కూడా ఆయన మనతో సంచరిస్తున్నాడు. ఆయన నువ్వు మర్చిపోకు. ఆయన క్రియలను చూసి యేసుక్రీస్తు ఏ నామమును పెట్టుకుని వచ్చాడు అంటే తండ్రి నామమున దిగి వచ్చాడట, దిగి వచ్చాడట. కాబట్టి మనం జాగ్రత్తగా ఆ నామమును కలిగి జీవిందాము, ఆయన స్వరాన్ని విందాము, ఆయన స్వరాన్ని కలిగి ఉందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.